పొదలకూరు పట్టణంలోని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన నాయకులు నారదాసు రవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం గేట్ సెంటర్లో భారీ కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కూటమి నాయకులతో కలిసి వృద్ధాశ్రమంలో వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పంచాయతీ బస్టాండ్లో ఉన్న పవన్ కళ్యాణ్ భారీ కటౌట్కు పూలమాల వేసి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు బొబ్బిపల్లి సురేష్ నాయుడు, నారదాసు రవి మాట్లాడారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. బాబు.
కానీ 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 కానీ
సురేష్, శ్రీహరి
మదన
ఫోటో అన్న ఫోటోస్ అన్ని
ఎవరంటే డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కాబట్టి ఆయన గుర్తుగా ఈ యొక్క చిన్న మేం చేయగలిగింది రెవెన్యూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఆయురారోగ్యాలతో ఉండాలని దీవించాలి మీరందరూ ఆయన్ని.
ఆయన చల్లగా ఉండాలా, బాగుండాలా, మాకెప్పుడు ఇట్ట
ఖచ్చితంగా.
చిన్నగా.
నేను తీసుకొని
పళ్ళే పళ్ళే పళ్ళే, నువ్వు రామ్మా, దా.
నువ్వు వచ్చేసేయమ్మా.
దా తీసుకో. దమ్మా దా, వచ్చేయండి.
హృదయపూర్వక నమస్కారాలు. మా దైవం, ప్రజానాయకుడు, పోరాట యోధుడు, మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి 55వ పుట్టినరోజు వేడుకలను ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని పొదలకూరు మండలంలో మా నారదాసు రవణ, మదన్న, మా ప్రసాద్, మనోజ్ అండ్ టీం ఎంతో ఘనంగా నిర్వహించడం, ఈరోజు ఉదయం నుంచి కూడా దేవాలయాలలో పూజా కార్యక్రమాలు, అదేవిధంగా కేక్ కటింగు, అనాథాశ్రమంలో వాళ్ళకి బెడ్షీట్లు పంపిణీ, అనేక రకాలుగా అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు, అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. జనసేన పార్టీ అంటే ప్రజల సమస్యలపై పోరాడడంతో పాటు, సమస్యలను పరిష్కరించడంతో పాటు సేవాభావంతో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇచ్చేటువంటి సూచనలు, సలహాలను పాటిస్తూ ప్రతి ఒక్కరం కూడా క్రమశిక్షణతో ప్రజలకు చేరువలో నడుచుకుంటామనడానికి ఇదొక నిదర్శనం. ఎంతో మంది పుట్టినరోజు వేడుకలంటే ఆర్భాటాలు, డీజేలతో రచ్చలు చేస్తారు తప్ప ప్రజలకు చేరువగా ప్రజాసేవ కార్యక్రమాలు చేసేది చాలా తక్కువ. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా సమాజం గురించి, రాష్ట్రం గురించి, రైతుల గురించి, యువత గురించి, మహిళల గురించి, ఈ రాష్ట్ర రాజధాని గురించి అనేక విధాలుగా ఆలోచించేటువంటి వ్యక్తి. ఒక దశాబ్ద కాలం పాటు అనేక అవమానాలు పడి పోరాటాలు చేసి నిలబడి మమ్మల్ని నిలబెట్టి గ్రామ స్థాయిలో మేమందరం కూడా ఈరోజు ప్రజలు మాకు బ్రహ్మరథం పడుతున్నారు గ్రామాల్లో అంటే నిజంగా ఆ మహానుభావుడు సలవే. కూటమిలో భాగంగా 100% స్ట్రైక్ రేట్తో గెలుపునందించి గల్లీ లీడర్ కాదైనా ఢిల్లీ లీడర్ అనేటువంటి చరిత్ర సృష్టించాడు. కాబట్టి ఆ మహానుభావుడి యొక్క జన్మదిన వేడుకలలో భాగంగా ఈరోజు అంగరంగ వైభవంగా ఇదే పొదలకూరు మండలంలో యువత అంతా కూడా కలిసి మా రవణ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా నిర్వహించడం నిజంగా ఈ పొదలకూరు మండలం నుంచి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి జన్మదిన వేడుకలు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండి ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, దేశం కోసం మీరు పోరాడుతున్న పోరాటంలో మీరు వేసే అడుగులో మేమంతా కూడా కలిసికట్టుగా అడుగులు ముందుకు వేసి నడుచుకుంటాము, క్రమశిక్షణగా నడుచుకుంటాం, మీరు ఇచ్చేటువంటి దిశానిర్దేశాన్ని పాటిస్తామని చెప్పి ఈరోజు జన్మదిన సందర్భంగా మేమందరం కూడా ప్రమాణకం చేసి మీ అడుగులో అడుగు వేస్తూ నడుచుకుంటామని చెప్పి తెలియజేస్తూ, మరొక్కసారి మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సర్వేపల్లి నియోజకవర్గం తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన.
ఉదయం ఆంజనేయ స్వామి దగ్గర అష్టోత్తరం మరియు భారీ కటౌట్కు పూలమాలలు వేసి భారీ కేక్ కటింగు మరియు అన్నదానం, బెడ్షీట్ల కార్యక్రమం. ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని ఆయనకి రాష్ట్ర ప్రజల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మా గుండె చప్పుడు, మా ఆరాధ్య దైవం ఏపీ డిప్యూటీ సీఎం, మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి.